హాయ్ అండి, welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు టాపిక్ మద్యం. సో పంచమకారాల్లో మీకు తెలుసు మద్యం గురించి. మరి మద్యం ఎందుకు వాడతాం అమ్మవారికి అంటే పంచమకారాల వామతంత్రంలో ఎందుకు వాడతామంటే చూడండి, మనం వాడే ఈ ఆల్కహాల్ బేస్డ్ థింగ్స్లో తాంత్రిక్ you know తంత్ర రూల్స్ ప్రకారము కుండలిని శక్తిని అవేకెన్ చేసే శక్తి ఉంటుందన్నమాట. అంటే అదేదో మీరు ఇలా తీసుకొని చక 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 తాగడం కాదు, మీరు తాగుతున్నారు కదా, మరి మీకు కుండలిని శక్తి యాక్టివేట్ అవుతుందంటే నో, it's wrong. Kundalini శక్తి ఎప్పుడు యాక్టివేట్ అవుతుంది అంటే కొన్ని ప్రత్యేకమైన ముద్రలు, మంత్రాలు తంత్రపూజ చేసేటప్పుడు ఆ తాంత్రికులు ప్రయోగిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే చూడండి, మన బాడీలో ఉన్న చక్రాల్లో మూలాధార చక్రం గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ మూలాధార చక్రంలో అదే మనకు పెద్ద హవన్ కుండ అయితే ఇవి అంటే మనం వేసే ఈ లాంటివండే ఈ మద్యము ఇవన్నీ కూడాను మనకు సమిధల్లాగా ఆ యోగాగ్నిలో అంటే ఆ తాంత్రిక యోగాగ్నిలో దగ్ధమైపోతాయన్నమాట. దీని ద్వారా మనము ఆ కుండలిని శక్తిని విపరీతంగా జాగృతం చేసి అమ్మవారికి సబ్మిట్ చేయడం ద్వారా మనకు శీఘ్ర ఫలితం వస్తుంది అనేది ఉంటుంది. దీంట్లో ఈ సాధనలో మీరు ఎక్కువగా రాజమాతంగి సాధనలో దీని యొక్క చాలా డెప్త్ సబ్జెక్ట్ ఆమె యొక్క తాంత్రిక ముద్రలలో ఉంటుందండి, మన రాజమాతంగి రాజ్యశ్యామల ముద్రలలో. అంతే తప్పితే ఏదో పంచమకారాలు తాగాలి అంటే అదేమంటారు, సారీ, పంచమకారాల్లో యూస్ చేస్తున్న ఇవి బయట తాగుతున్నప్పుడు మీకు అదే శక్తి వస్తుందా అంటే నో, అలా రాదు. ఓకేనా అండి? సో ఖచ్చితంగా అంటే ఒక మంత్రం అనేది ఉంటుంది, అది పక్కాగా మీరు చెప్పాల్సి ఉంటుంది, కొన్ని రకాల ముద్రలు వేయాల్సి ఉంటుంది, వాటి ద్వారానే మీకు అత్యద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. సో ఇదండి. కాబట్టి మీరు కూడా మద్యం తాగేటప్పుడు ఇలా చకచక కుండలిని శక్తి యాక్టివేట్ అవుతుందని తాగారనుకోండి, మీ కుండలిని సంగతి పక్కన పెడితే మీ ఇవి you know కంప్లీట్గా నెగిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశాలు ఉంటాయి, అది హెల్త్ పరంగా. సో కాబట్టి ఈ వీడియో నచ్చిన నచ్చిందని అనుకుంటున్నాను. So thanks for watching and ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So subscribe Karma Viparyasa.